ఇప్పుడు బ్రహ్మానంద శేషారెడ్డి నాయన్ గారు కూడా ఒక 3 నిమిషాలు అంతే. మీ పరిచయం వేదిక తెలియజేసుకోండి. బోధలు అయిపోయి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గౌరవ సభాధ్యక్షులు మరియు శివరామ దీక్ష సిద్ధాంత అచల ప్రబోధ వ్యవస్థాపక అధ్యక్షులు సమరస సద్గురానంద చౌటపల్లి రమణాయ వారి పాదపద్మం నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని సమయస్ఫూర్తితో మరియు ఎంతో క్రమశిక్షణతో వ్యయ ప్రయాసాలు పూర్తి చేస్తున్నటువంటి నిర్భయానంద స్వామి మోహన్ రెడ్డి గారి వారికి నా యొక్క ద్వాదశ వందనాలు సమర్పించుకుంటూ సభలో ఉన్నటువంటి జ్ఞానులకు, మహాత్ములకు, గురుపుత్రులకు, గురువులకు నా ద్వాదశి షోడశి సాష్టాంగ వందనాలు. అచల గురువులు ఎంతో శక్తివంతులని చెప్పి ఈ సిద్ధాంతంలో ఉన్నందుకు నేను గర్విస్తున్నా. ఎందుకంటే అన్ని సిద్ధాంతాల్లో కూడా ఆత్మ వరకు, ఆత్మ ప్రబోధం వరకే నిలిపారు. ఈ సిద్ధాంతం PARIPURNA బోధను ప్రబోధించింది. దానికి సంబంధించినటువంటి శిష్యుడు ఎలా ఉండాలి అనేటువంటి ఒక అన్నాదని చెప్పి ముగించేస్తారు. సాధన సంపత్తి గల సాధకులకు నరులు ఘోర సంసారమున్ బాధ పడలేక ధన పుణ్యోదయమున గురిగాంచే ఇరుతర భక్తి శరణని భక్తే మరి మరి యుక్తి బోధాజేయము పుణ్య పురుష మబంట్లకు సాధించదగు ముఖ్య సాధన అని పంచే ఇరుతర భక్తి శరణని భక్తే మరి మరి యుక్తి. నిత్యానిత్య వస్తు వివేకము, నిత్య అనిత్య వస్తు వివేకము, ఇహమంత్రార్థ ఫల విరాగము, సమాధి సత్సంపత్తి, దాంట్లో శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము, ముముక్షత్వం అనేటువంటి లక్షణాలు కలిగినటువంటి సాధన సంపత్తి కలిగినటువంటి శిష్యుడికి మాత్రమే ఉపదేశాన్ని ఇవ్వాలని చెప్పి ఒక వైరాగ్యాన్ని గురించి ఒక మాట చెప్పి ముగించేస్తాను. ఇక్కడ కఠోపనిషత్తులో యమధర్మరాజు దగ్గరికి ఈ యొక్క వైద్యాశ్రమ కుమారుడైనటువంటి నచికేతుడు వెళ్ళినప్పుడు ఆయన మభ్యపెట్టి నీకు గుర్రాలు ఇస్తాను, ఏనుగులు ఇస్తాను, అనేక వరాలు ఇస్తానన్నప్పటికి కూడా వద్దు, నాకు PARIPURNA బోధ ప్రబోధించమని చెప్పాడు. అటువంటి వైరాగ్య భావన కలిగిన ఉన్నప్పుడు చెట్టు పూత నుంచి పింది, పిండి నుంచి కాయ అయ్యి పండయిన తర్వాత ఏ విధంగా రాలిపోతాడు ఆ విధంగానే రాలిపోతానని చెప్పి తెలియజేసుకుంటూ, సమయం లేదు కాబట్టి నాకు అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై సద్గురు బ్రహ్మరాజుకి, సిద్ధాంత నిర్ధారణ ఉద్ధారకులకు, సర్వ గురువులకు.